Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము కూడా చాలా బాగున్నాం అనమాట. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఆ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సండే రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు తీసిన వ్లాగ్ అండి. ఇంకా సండే కాబట్టి కొంచెం లేటుగానే లేచాము. ఇంకా లేచేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే అయిపోయాయి అనమాట. ఇంటి పనులు అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే సాటర్డే రోజు ఈవినింగ్ ఫస్ట్ టైం నేను లక్ష్మీ కుబేర పూజ అయితే చేసుకున్నాను కదా. ఇంకా పూజ పీఠం అయితే ఆ రోజే కదిలిచ్చేసానండి. ఎందుకు అంటే మా చిన్నది సండే రోజు నేను నాన్ వెజ్ తినాల్సిందే అంది. యాక్చువల్గా నేను దీపావళి వరకు ఉంచుకుందాము అన్నట్టు అనుకున్నాను అనమాట. ఇంకా తను అడిగేసరికి తనకు that health కూడా బాగాలేదు కదా, దట్టు మేము కార్తీక మాసంలో నాన్ వెజ్ కూడా ఇంట్లో ఏం చేయను అన్నమాట. ఇంకా అది అడిగింది కదా, పిల్లల సంతోషం కంటే ఇంకా మనకు ముఖ్యం ఏం లేదు కాబట్టి ఇంకా సర్లే అన్నట్టు ఆ రోజే పీఠం అయితే కదిలిచ్చేసానండి. ఇంకా కదిలిచ్చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇదిగోండి ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకెక్కడి అక్కడే అన్నీ సర్దేసుకోవాలి కదా. పూజ చేయడం ఒక వంతు అయితే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ నీట్గా ఎక్కడెక్కడ పెట్టుకోవడం కూడా ఒక పెద్ద టాస్కే అనమాట. ఇంకా అవన్నీ కూర్చొని మా పెద్ద పాప హెల్ప్ తోటి మొత్తం అన్నీ అయితే సర్దేశాను అనమాట. ఇంకా సర్దేసిన తర్వాత అదేంటి ధనలక్ష్మి కొంచెం పెట్టుకున్నాను కదా, అదేమో పూజ గదిలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా యంత్రమేమో లాకర్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో డైలీ పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంకా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ పూరి అడిగారు పిల్లలు. ఇంకా పూరీలోకి ముందే కొన్ని బఠానీలు ఉన్న ఆలు అయితే కుక్ చేసేసాను అనమాట. ఏం బఠానీలు అంటే మనము చాట్ తింటాం కదా, ఎల్లో బఠానీలు, ఆ బఠానీలు వేసి పూరీ కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వెజిటబుల్స్ అయితే ఎక్కువ ఏం వేయలేదు. వెజిటబుల్స్ లేకుండా ఓన్లీ ఆనియన్ ఎక్కువ వేసేసి, పొటాటో వేసేసి, ఇంకా బఠానీలు కూడా ఎక్కువ వేసేసి చేసేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను పూరీలు చేస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్ ఏమో మంచిగా కాల్చేశారనమాట. వేడివేడిగా పిల్లలకైతే ఫస్ట్ పెట్టేశాము. పాపం మా చిన్నదానికి కాలు మోకాలు కూడా బాగా దెబ్బ తగిలిందండి. ఇంకా తనకి కింద కూర్చోవడము రావట్లేదనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ పైన కూర్చొని తిను అంటేనేమో వద్దు అంది. ఇంకా ఒక చిన్న పీట తెచ్చుకొని కొంచెం హైట్ ఉంటుంది, ఆ పీట మీద కూర్చొని కొంచెం ఇష్టంగానే పూరీలు అయితే తిన్నదనమాట. పూరి అంటే ఇద్దరికి ఇష్టము, దట్టు ఆ పూరి కర్రీ బఠానీలు వేస్ట్ చేస్తే చాలా ఇష్టము. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి లంచ్ ఏంటంటే ఇదిగోండి Chicken Biriyani చేయమని అడిగారనమాట పిల్లలు. ఇంకా అందుకోసమే మా హస్బెండ్ చికెన్ బిర్యానీకి చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా దానికి తోడు చికెన్ లివర్ కూడా తీసుకొని వచ్చారనమాట. అవి రెండింటిని కడిగేసి ఇంకా దాన్ని అయితే కలిపి పక్కకు పెట్టేశారు. ఇంకా పెద్దదేమో హోంవర్క్స్ ఉంటే హోంవర్క్స్ రాసుకుంటుంది. ఇంకా నేనేమో 1 కేజీ రైస్ అంటే 1.5 కేజీ తీసుకొచ్చారనమాట చికెను. దాంట్లోకి 1 కేజీ రైస్ అయితే కడిగేశానన్నమాట.
నాకు తెలిసి ఈ Chicken Biriyani చేస్తే మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఒకటేసారి వంట అయిపోతుంది అన్నట్టు అయిపోతుంది అనమాట. ఇంకా దట్టు వాళ్ళు కూడా కడుపు నిండా తింటారు అన్నట్టుగా అనిపించి ఇంకా Chicken Biriyani ఎట్లాగో అడిగారు కదా అన్నట్టు ఇంక ఇద్దరం కలిసి అయితే Chicken Biriyani అయితే చేస్తున్నాము. ఫస్ట్ అయితే ఇదిగోండి గిన్నె పెట్టేసుకొని కొంచెం నెయ్యి ఎక్కువ వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ మసాలా దినుసులు వేసేసుకున్నారనమాట. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఒక 3 ఆనియన్స్ అయితే ఇదిగోండి ఇలా కట్ చేయమని చెప్పారనమాట. ఇంకా అలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇంకా వాటిని కూడా వేసేసాను. దానికి తోడు పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇంకా ఇంకో పక్క లివర్ ఫ్రై కూడా చేస్తున్నామండి. ఇందులోకి ఆనియన్ ఏమీ లేదనమాట. జస్ట్ దాంట్లోకి పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా వేసి కలిపి పెట్టారు. ఇంకా దాన్ని కూడా పక్కన పొయ్యి మీద వేసేసారు. ఇదిగోండి ఏంటి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకునే చికెన్ ఉంది కదా, ఇంకా చికెన్ కూడా వేసేసి, తెలుసా మా హస్బెండ్ అయితే Chicken Biriyani అసలు ఒక లెవెల్లో చేస్తారండి. ఆ రోజు కూడా చాలా అంటే చాలా టేస్టీ కుదిరిందనమాట. అసలు ఎంత చాలా అంటే చాలా బాగుంది. ఎట్లాగో మళ్ళీ 1 మంత్ తర్వాత తింటాం కాబట్టి కొంచెం మంచిగానే తినేసినాము. ఇంకా ఒక దిక్కు వంట అవుతూ ఉంటే ఇదిగో గిన్నెలు చూసారు కదా, అసలు Saturday, Sunday, Monday 3 days ఇంట్లో గిన్నెలు మాత్రం చాలా ఎక్కువ వెళ్తాయండి. ఇంకా ఆ గిన్నెలు కొంచెం తడిగానే ఉన్నాయి, కానీ క్లాత్ తోటి తుడుచుకుంటూ ఇంకా వాటిని అయితే సర్దేశాను. ఇంకా Chicken liver fry కూడా అయిపోవడానికి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా దీన్ని సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్కు మెయిన్ ఏంటంటే కొత్తిమీర వేశారు. కొత్తిమీర వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు ఉన్న ఒక 2-3 చిల్లీస్ ఇదిగో ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీంట్లోకి లెమన్ పిండకూడదు, లెమన్ పిండితే మాత్రం అంత టేస్ట్ ఉండదు. ఇంకా లివర్ ఫ్రై అయితే అయిపోయింది. ఇదిగోండి చికెన్ కూడా కుక్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ రైస్ కూడా కుక్ చేసేసుకొని దమ్ పెట్టేసాము. దమ్ పెట్టేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే వదిలేసామన్నమాట. ఇంకా వదిలేసి మళ్ళీ ఇంకో 15 మినిట్స్ కూడా ఇంకా మనం మూత ఓపెన్ చేయకుండా ఉన్నామనుకోండి చాలా మంచి కుక్ అయిపోతుంది. రైస్ అనేది పర్ఫెక్ట్ కుక్ అయిపోతుంది. ఈ పచ్చిమిర్చి వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ తీసుకొచ్చారు. అవి ఏంటి తొడుమలు తీసి పెట్టుకుందామంటే నాకు కుదరలేదనమాట. ఇంకా సడన్గా గుర్తుకొచ్చేసరికి ఇంకా అవి కూడా తీసేసి తొడుమలు తీసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా lunch అయితే అందరం అయితే తినేసాము. దానికి తోడు కొంచెం రైతా కూడా చేశారు మా హస్బెండ్. ఇంకా రైతాతోటి మంచి Chicken Biriyani అయితే తినేసామన్నమాట. ఇంకా lunch అయిపోయింది. lunch అయిపోయిన తర్వాత ఏంటంటే ఇదిగోండి ఒకసారి మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం షాపింగ్ పని ఉందన్నమాట, బయటికి వెళ్ళాలి. షాపింగ్ ఎందుకు అంటే మీకు కమింగ్ వీడియోస్లో తెలుస్తుంది అనమాట. మేము యాక్చువల్గా ఒక ట్రిప్కి వెళ్తున్నాం అనమాట, ఒక 4 డేస్. ఇంకా ట్రిప్ అన్నామంటే చాలు షాపింగ్ చేయాల్సిందే. డాడీ నాకు అది లేదు, డాడీ నాకు ఇది లేదు, ఇంక ఇద్దరు ఒకవైపు నుంచి ఒకరు, ఇంకొక వైపు నుంచి ఇంకొకరు అంటూనే ఉంటారు. దట్ ఏంటంటే మండే ఏంటి దీవాళి కాబట్టి ఇంకా ఆ రోజు షాపింగ్ చేయడానికి కుదరదు. మాకు దీవాళి ప్లాన్స్ వేరే ఉన్నాయన్నమాట. ఇంకా మధ్యలో ఏంటంటే ఒక 3-4 డేసే ఉంటుందన్నమాట మేము టూర్కి వెళ్ళడానికి. ఇంకా అందుకోసమే ఎట్లయినా ఇప్పుడు వెళ్ళాల్సిందే అనుకొని ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ లేట్ అయిపోయింది అనుకో వచ్చేసరికి, మళ్ళీ కుదరదు అనేసి ఇంకా గబగబా ఇల్లు అయితే ఊడ్చేసాను. నాకు ఎందుకంటే ఎటైనా పోయేటప్పుడు మొత్తం ఇంట్లో ఉన్నవన్నీ కూడా నీట్గా సర్దుకొని పెట్టుకోవడం అలవాటండి. ఇంకా తర్వాత పిల్లలు ఇద్దరైతే రెడీ అయిపోయారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే శ్రీనిధి స్వీట్స్ అనమాట. ఇవి ఏంటంటే మా హస్బెండ్ వల్ల కొలిగు, అంటే ఎప్పుడో ఫ్రెండ్, ఒక 13-14 ఇయర్స్ బ్యాక్ ఫ్రెండ్ అనమాట. ఆయన వచ్చారు సడన్గా మా ఇంటికి. ఇంకా తనైతే తీసుకొని వచ్చారు. ఇంకా అది పిల్లలు తిన్న తర్వాత, lunch చేసిన తర్వాత ఏదో ఒక స్వీట్ తినాలి కాబట్టి ఇంకా ఆ స్వీట్ అయితే వాళ్ళకి కావాల్సిన ఏంటంటో తీసుకొని తినేసారు ఇద్దరు. తినేసిన తర్వాత ఇంకా బయటికైతే బయలుదేరి, అసలు ఎన్ని షాప్స్ పెట్టారో అండి నిజంగా బాంబులో అయితే. కానీ అట్లే రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
లార్జ్ వచ్చేసి రెడీ.
ఇదిగోండి ఫస్ట్ అయితే జూడియోకి అయితే వచ్చాము.
నీకే ఏ లార్జ్ పెద్దగా ఇలా ఉంది. ఓ ఇది ఎక్సెలా? నాకు నచ్చలేదు, it's very deep, I don't wear.
ఫస్ట్ అయితే inner wears కావాలన్నారు. ఇన్నర్ వేర్స్ తీసుకున్నాము. ఇన్నర్ వేర్స్ తీసుకున్న తర్వాత ఇక పండగ కాబట్టి, దీపావళి పండగ కాబట్టి కొంచెం కలెక్షన్ కూడా చాలా కొత్త కొత్తగా ఉందన్నట్టు అనిపించింది. ఇంకా అందుకోసమే షాప్ మొత్తం తిరుక్కుంటూ ఇంకా మొత్తానికైతే ఒక 2 టాప్స్ అయితే తీసుకున్నాను. పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు కూడా షాపింగ్ చేశారు.
మధ్యలో దూరింది. ఆ ఆరెంజ్ కూడా బాగుంది డాడీ, కొంచెం చూడు. అస్సలు బాగాలేదా? ఫ్రంట్ ఎలా ఉంది చూపి కొంచెం నాకు. ఏహే చూపి, చాలా బాగుంది. బాగాలేదా మమ్మీ?
నువ్వు పోయి ఇన్నర్స్ తీసుకో.
ఇక ఈ టాప్ ఒకటైతే ట్రై చేశానండి. అసలు ట్రయల్ రూమ్లో వీడియో తీయడం ఫస్ట్ టైం అనమాట. ఏదో అలా అలా అయితే తీసానమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చెప్పుల దగ్గరికి వచ్చానండి. అసలు నేను చెప్పులు తీసుకుందాం బాటాలో చూశాను, ఎప్పుడో ఒక ఆగస్టులో చూశాను. అప్పుడు చాలా ప్రైస్ అనిపించింది అనమాట. సర్లే జూడియోలో ఏదో ఆఫర్ ఉంది అన్నట్టు చూసానులే కానీ నాకు అసలు ఒక్కటి కూడా నచ్చలేదనమాట. ఏదో లో క్వాలిటీ చెప్పులు పెట్టేసి ఆఫర్ పెడతారేమో అన్నట్టుగా అనిపిస్తుంది ఆ జూడియోలో మాత్రము. ఒక షూస్ మాత్రం బాగుంటాయిలే కానీ చెప్పులు మాత్రం నాకు అస్సలు నచ్చవు. ఇక మా హస్బెండ్ 4-5 రకాలు వేసి నీకేమన్నా నచ్చినాయా నీకేమన్నా నచ్చినాయా అంటే నాకు అసలు ఏమి నచ్చలేదు అనేసి చెప్పేసి వచ్చేసిన అనమాట. ఇంకా చిన్నది కూడా ఒక 2-3 టాప్స్, ఇది 2-3 టాప్స్ అయితే ట్రయల్ చేసింది. పాపం దానికి హెల్త్ బాగాలేకపోవడం ఏమోలే కానీ కట్టెపుల్లలాగా అయిపోయిందేమో అనిపించిందండి నిజంగా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక చిన్న శారీ షాపింగ్ అనమాట. ఈ శారీ షాపింగ్ ఎందుకు అంటే అది కూడా ఒక దానికోసమని శారీ షాపింగ్ అయితే చేసామన్నమాట. ఇంకా ఇది ఒక చిన్న షాపే అండి. నేను ఫస్ట్ ఫస్ట్ వరలక్ష్మి వ్రతాని కోసం అయితే వెళ్ళాము. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే రోజు మా చిన్న పాప గజ్జె పూజ ఉంటే ఈ షాప్కి తీసుకెళ్లారు మా హస్బెండ్. నాకు అప్పటి నుంచి బాగా నచ్చాయి. మొన్న దుర్గా అమ్మవారికి పెట్టినప్పుడు కూడా ఇక్కడే తీసుకున్నాము. ఇంకా ఈ రోజు కూడా అక్కడే తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ తీసుకొని బ్యాక్ టు హోమ్ వచ్చేటప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ అయిందండి. నిజంగా అసలు చాలా భయం వేసింది. అక్కడ ఒక పెద్ద గొడవ కూడా అవుతుంది. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇదేనండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ 3-4 వరకు వీడియో అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. దీపావళి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను.